దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. డిసెంబరు పన్నెండు. సింహాసనమునందు ఒకడు ఆసీనుడై ఉండెను. ఇంద్రధనస్సు సింహాసనమును ఆవరించి ఉండెను. ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయము రెండు మూడు వచనములు. ప్రకటన నాలుగో అధ్యాయంలో ప్రభువు సింహాసనాసీనుడై ఉండుటయు సింహాసనమును ఇంద్రధనస్సు ఆవరించి ఉండుటయు చూస్తున్నాం. ఇంద్రధనస్సు అను పదమును ప్రత్యేకముగా గమనించుము. ఇంద్రధనస్సులోని ఏడు రంగులు ఏడు నిబంధనలను సూచించుచున్నవి. దేవుడు చేసిన ఈ ఏడు నిబంధనల యందు మనం విశ్వాసముంచినట్లయినా దినదినము ఆత్మీయముగా వర్ధిల్లగలము. దేవుడు ఆదాముతో మొదటి నిబంధనను చేసెను. ఆదికాండము మూడు పదిహేను. సాతాను తాను జయం పొందితనని తలంచెను. హవ్వ ఓడిపోయినప్పటికీ స్త్రీ సంతానము సాతాను తలను చితకద్రొక్కునని దేవుడు వాగ్దానం చేశాను. క్రీస్తులో నేను జయించగలను, ఎందుకనగా క్రీస్తు ఎన్నటికి ఓడిపోడు. మనం ఓడిపోవచ్చును, కానీ ప్రభు జయించును. నేను క్రింద పడినను తిరిగి లేతును అని మీకా గ్రంథం ఏడో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఉన్నది. నీతిమంతులు క్రింద పడినను లేవలేక ఉండరు. ముప్పై ఏడవ కీర్తన ఇరవై నాలుగో వచనం. బైబిల్ జ్ఞానం ద్వారా కానీ, మనోశక్తి ద్వారా కానీ, అద్భుతముల ద్వారా కానీ మనం సాతానును జయించలేము. ప్రశస్త రక్తమును కోరుకుంట ద్వారాను, శిలువ విజయమును అన్వయించుకున్నట ద్వారాను జయించగలము. మనము మనలను ప్రేమించిన క్రీస్తు ద్వారా అత్యధిక విజయమును పొందుచున్నామని రోమా ఎనిమిది ముప్పై ఏడులోనున్నది. Praise the Lord.